శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. kanya rashi వారికి 2026 మార్చి నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. kanya rashi వారికి ప్రస్తుతం రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు వక్రగమనంలో 6వ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రాహుతో కలయడం వల్ల మరి బుధుడు అత్యంత బలవంతుడై శత్రువులపై విజయాన్ని సాధించడం జరుగుతుంటుంది. అంటే ఎవరన్నా సరే ఈ మిథున రాశి వారు ఎవరైనా సరే ఈ kanya rashi వారితో పోటీపడి ఈ సమయంలో నెగ్గడం కష్టమవుతూ ఉంటుంది. అయితే కొన్ని సొంత నిర్ణయాల వల్ల జాతకులు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ షేర్ మార్కెట్ సంబంధించిన విషయాల్లో కానీ ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. లేని పక్షంలో కొంతవరకు ఆర్థికపరమైన నష్టం కలిగే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యపరంగా కొన్ని దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, అంటే స్టమక్ పెయిన్, గ్యాస్ట్రిక్ పెయిన్, మరి అలాగే చర్మ వ్యాధులు లాంటివి ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా బుధుడు దశమాధిపతిగా 6వ స్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు కంపల్సరిగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం కానీ కొత్తగా ఏదైనా వ్యవహారాన్ని స్టార్ట్ చేసినప్పుడు చాలా వరకు విజయం వరకు మీకే వస్తుంది. కానీ విపరీతమైనటువంటి పోటీ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే మీకు దగ్గర ఉన్న వాళ్ళే, మీకు కావలసిన వాళ్ళే, అంటే వరుసకి అన్నదమ్ములు లాంటి వాళ్ళు కానీ మీ ప్రాణ స్నేహితులు కానీ మీకు పోటీగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో అవి ఎలక్షన్ అవ్వచ్చు, ఏదైనా పెద్ద ఉద్యోగానికి కావచ్చు, లేదంటే ఏదైనా ఒక పెద్ద ఏజెన్సీయో కాంట్రాక్ట్ విషయంలో దగ్గర బంధువులతో పోటీ పడవలసి ఉంటుంది. చివరికి విజయం ఏదో విధంగా మీకే రావడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల కొన్ని బంధుత్వాలు, స్నేహాలు కూడా పాడయ్యే అవకాశం ఉంది. ఇది జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. మరి ప్రధానంగా మరి దశమ స్థానంలో గురువు గత కొంతకాలంగా వక్రగమనంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు మార్చి 11వ తారీఖున రుజుమార్గంలోకి రావడం జరుగుతుంది. అంటే ఇంతకాలంగా మీరు కొన్ని విషయాల్లో జూయల్గా ప్రవర్తించడం జరిగింది. ఇది ప్రధానంగా గృహ నిర్మాణం, ఇల్లు కొనుక్కునే విషయంలో ఎక్కడ కొందాం ఇల్లు, అపార్ట్మెంటా, ఎస్సెట్టా, లేదంటే ఈ ఊర్లోనా పొరుగురులోనా అన్నటువంటి భిన్నాభిప్రాయాలతో సొంత గృహ ప్రయత్నాలు చాలా వరకు వాయిదా పడడం జరిగింది. మరి ఈ సమయంలో అవి ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. అంటే ఏదో ఒక ఇల్లు కొనుక్కునే విషయంలో స్థిర నిర్ణయానికి రావడం జరుగుతుంటుంది. అలాగే ఉద్యోగపరంగా మారాలనే మీ ఆలోచన కానీ కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కానీ చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. బట్ ఏదైనా కొన్ని ప్రధాన విషయాలు, అటు పెళ్ళి అటు గృహం, ఈ విషయాల్లో మీరు ఈ మార్చి 11 నుంచి మే నెలాఖరు లోపులో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ గురువు 11లోకి వచ్చినప్పుడు కొన్ని కొత్త మార్పులు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రయోజనాలు అప్పుడు పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే, ఏదైనా గృహం కొన్నా, ఒక ఇన్వెస్ట్ చేసినా దాని ఫలితం అన్నది మీరు మే తర్వాత పొందడం జరుగుతుంది. కాబట్టి బట్ ఏదైనా కొన్ని కొత్త మిత్రుల ద్వారా, కొత్త స్నేహితుల ద్వారా కొంతవరకు మీకు కొన్ని కొత్త పరిచయాలు కూడా ఈ సమయంలో ఏర్పడడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి, లేదంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి, మీ అమ్మాయికో, కోడలకో, అక్కకో, చెల్లెలకో, ఎవరికో ఒకరికి దూర ప్రాంతంలో విదేశ అవకాశాలు రావడం కానీ, విదేశంలో ఉద్యోగం రావడం కానీ జరిగే అవకాశం ఉన్నది. కొంతకాలంగా వాయిదా పడుతున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. అంటే ఇక్కడ శుక్రుడు ఉచ్చ స్థాయిలోకి వెళ్ళి మార్చి 1 నుంచి 25 మధ్యలో మరి ఉచ్చస్థితిలో ఉంటూ మాలవ్య మహాపురుష యోగం సప్తమ స్థానంలో ఏర్పడడం వల్ల భాగ్యాధిపతిగా సప్తమ స్థానంలో ఉచ్చులో ఉన్న మీ జీవిత భాగస్వామికి, అంటే మీ భర్త లేదా మీ భార్యకి విదేశంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తే వారు కొంతకాలంగా నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు కూడా ఫలించే అవకాశం ఉంది. మీరు సినిమా రంగంలో కానీ టీవీ మీడియా రంగంలో ఉన్నప్పుడు, అంటే సాధారణంగా ఈ కన్యారాశిలో సాధారణ స్థాయి సినిమా ఎంప్లాయీస్, యాక్టర్లు, మిమిక్రీ ఆర్టిస్టులు ఉంటారు. వారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంతా మీరే బాధ్యత వహించి ఒక నిర్మాణాన్ని చేపట్టడం కానీ, ఒకరికి సహాయకారిగా ఉంటూ మొత్తం మీ యొక్క బాధ్యత అంతా భుజాల మీద వేసుకొని నట్టడం జరుగుతుంది. మొత్తం ఏదైనా సినిమా రంగం, టీవీ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. మీకు మీరుగా మీ యొక్క టాలెంట్ని రుజువు చేసుకోవడానికి ఇది ఒక మంచి సమయం. స్వస్తి.